నేను పుట్టిండేది ఇక్కడ కాదు, పెరిగిండేది ఇక్కడ కాదు. చాలా వరకు నా జీవితం అంతా నేను హైదరాబాద్లోనే గడిచిన. హైదరాబాద్, బెంగళూరులో, హాస్టల్లో ఇక్కడే గడిచిన. మరి నాకు చిన్నప్పటి నుంచి నా స్నేహితులైనా, నా ఫ్యామిలీ అయినా అంతా ఆడేది. ఇప్పుడు ఎవరు నా స్నేహితులు, ఎవరు నా ఫ్యామిలీ అంటే అది మీరు ఒకటి గమనించండి. నేను పెద్ద చిన్న ముసలి ముతక ఎవరితోనైనా ఎలా ఉంటాను? ఒక స్నేహితుడిలాగానే ఉంటాను. అది మళ్ళీ ఎందుకు వచ్చిందో ఏమో తెలియదు, కానీ మీ అందరినీ చూస్తే ఇక్కడి నుంచే వస్తుంది ఆ ప్రేమ. లేదు ఇక్కడి నుంచి కాదు. యాక్టింగ్ అనేది చేసినారనుకో ఎక్కువ రోజులు ఉండదు, అది ఈజీ కనిపించేది. ఎప్పుడైతే మనకి ఇక్కడి నుంచి వచ్చిందనుకో అది నువ్వు ఎంత చేసినా, ఎంత దూరం పంపించినా, ఎంత నువ్వు వద్దనుకున్నా కూడా ఇలాగే ఉంటుంది. అందుకు రాజు కాదు.